వైశాఖ పురాణం పద్దెనిమిదవ అధ్యాయము. నారదుడు అంబరీషునితో పలుకుచున్నాడు. శృతదేవుడు శృతకీర్తితో ఇట్లనెను. యముని మాటలను విని బ్రహ్మ ఇట్లనెను: ఓయి, నీవెందులకు విచారింతువు? నీవు చూచిన దానిలో ఆశ్చర్యమేమున్నది? సజ్జనులను బాధను కలిగించినచో దాని వలన ఫలము జీవితాంతము ఉండును. శ్రీహరి నామము ఉచ్చరించినంతనే విష్ణులోకమునకు చేరుదురు. రాజాజ్ఞచే వైశాఖ వ్రతమును చేసి శ్రీహరిలోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? గోవిందనామము ఒక్కసారి పలికినను నూరు అశ్వమేధ యాగముల అనంతరము అవభృత స్నానము చేసిన వచ్చునంత పుణ్యము కలుగును. ఎన్ని యజ్ఞములను చేసిన వారైనను పుణ్యఫలమును అనుభవించి మరలా జన్మింపక తప్పదు. కానీ శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మ ఉండదు. శ్రీహరి నామము ఉచ్చరించిన వారు కురుక్షేత్రమునకు పోనక్కరలేదు. సరస్వతి మున్నగు తీర్థముల యందు మునగక్కర్లేదు. చేయరాని పనులను చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున విష్ణువును స్మరించినచో శ్రీహరి పదమును చేరుదురు. తినరాని దానిని తిన్నవారును శ్రీహరిని స్మరించినచో పాపములను పోగొట్టుకుని విష్ణు సాయుధ్యమును అందుదురు. ఇట్టి శ్రీ మహావిష్ణువునికి ఇష్టమైనది వైశాఖ మాసము. వైశాఖ ధర్మములను విన్నచో సర్వ పాపములను హరించును. విష్ణుప్రియమగు వైశాఖ వ్రతము ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? మనలందరినీ సృష్టించి సర్వ జగన్నాథుడు శ్రీ మహావిష్ణువు. అట్టి వానిని సేవించిన వారు విష్ణులోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు. శ్రీహరికి ఇష్టమైన వైశాఖ మాస వ్రతమును చేసిన వారి యందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా. యమధర్మరాజా, శ్రీహరి భక్తుడగు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు. శ్రీహరి భక్తులకెప్పుడనూ అశుభము ఉండదు కదా. జన్మమృత్యు జరావ్యాధి భయము కూడా ఉండదు. యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలది ఆచరింప ప్రయత్నించినచో అతడు పనిని పూర్తి చేయకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో ఆ విషయమును యజమానికి నివేదించిన అధికారి సేవకుడు పాపము నందడు. వానికెట్టి దోషమును లేదు. యజమాని చెప్పిన పనిని శక్తికి మించినప్పుడు అది వాని దోషము కాదు అని బ్రహ్మ యముని బహువిధములుగా ఊరడించెను. అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనైతిని, అన్నిటినీ పొందితిని, ఇది చాలును. నేను మరలా నా పూర్వపు ఉద్యోగంలోనికి వెళ్ళజాలను. కీర్తిమంతుడిట్లు పరాక్రమముతో వైశాఖ వ్రతములతో భూమిని పరిపాలించుచుండగా నేను నా అధికారమును వహింపను. ఆ రాజు వైశాఖ వ్రతమును మానునట్లు చేయగలిగినచో నేను తండ్రికి గయాశ్రాద్ధము చేసిన పుత్రుని వలె సంతృప్తి పడుదును. కృపాకర, నా ఈ కోరిక తీరునట్టి ఉపాయమును చెప్పుము. అప్పుడు నేను మరలా నా కర్తవ్యమును నిర్వహింపబోదును అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, విష్ణుభక్తుడగు అతనితో నీవు విరోధపడుట మంచిది కాదు. నీకు కీర్తిమంతునిపై కోపమున్నచో మనము శ్రీహరి వద్దకు పోవుదము. జరిగినదంతయు శ్రీమన్నారాయణకు చెప్పి ఆయన చెప్పినట్లు చేయుదుము. సర్వలోకములకు కర్తయగు ఆ శ్రీమన్నారాయణుడే ధర్మ పరిపాలకుడు, మనలను శిక్షించు దండధరుడు.
మనల్ని ఆజ్ఞాపించు నియామకుడు. శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు. కీర్తిమంతుడును శ్రీహరి భక్తుడగుడిచే అతనికిని బదులు చెప్పజాలము. మనము శ్రీహరి యొద్దకే పోవుదమని యమధర్మరాజును వెంట నిడుకుని క్షీరసముద్రము కడకరిగెను. జ్ఞానస్వరూపుడు నిర్గుణుడును సాంఖ్యయోగములతో కూడినవాడును పురుషోత్తముడును అగు శ్రీహరిని స్తుతించెను. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యెను. బ్రహ్మ యమధర్మరాజు ఇద్దరును శ్రీహరికి నమస్కరించిరి. శ్రీహరియు వారిద్దరినీ చూచి, మీరిద్దరూ ఎందులు కిచటుకు వచ్చితిరి? రాక్షసుల వలన బాధ కలిగినదా? యముని ముఖము వాడియున్నదేమి? అతడు శిరము వంచుకుని ఏల ఉండెను? బ్రహ్మ ఈ విషయమును చెప్పుము అని అడిగాను. అప్పుడు బ్రహ్మ, మీ భక్తుడగు కీర్తిమంతుని పరిపాలనలో ప్రజలందరూ వైశాఖ వ్రతమును పాటించి విష్ణులోకమునకు చేరుచున్నారు. అందువలన యమలోకము శూన్యమై ఉన్నది. అందుచే ఇతడు దుఃఖపడుచున్నాడు. ఆ దుఃఖమును ఆపుకొనలేక కర్తవ్యపరాయణుడగు యముడు కీర్తిమంతుని పైకి దండెత్తి వెళ్ళెను. తుదకు యమదండమును కూడా ప్రయోగించెను. కీర్తిమంతుని రక్షించుటకై వచ్చిన ఈ చక్రముచే పరాభూతుడై ఏమి చేయవలయునో తెలియక నా యొద్దకు వచ్చెను. నేనును ఏమి చేయుదును? స్వామి, నీ భక్తులను శిక్షించుటకు మేము చాలము. అందువలన మేము నీ శరణు కోరి వచ్చితిమి. దయ ఉంచి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైన యముని కాపాడుమని బ్రహ్మ పలికెను. శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముని బ్రహ్మని చూసి ఇట్లనెను: నేను లక్ష్మీదేవినైనను నా ప్రాణములను, దేహమును, శ్రీవత్సమును, కౌస్తుభమును, వైజయంతీమాలను, శ్వేతద్వీపమును, వైకుంఠమును, క్షీరసాగరమును, శేషుని, గరుత్మంతుని దేనినైనను విడిచెదను. కానీ నా భక్తుని మాత్రము విడువను. సమస్త భోగములను జీవితములను విడిచి నాయందే ఆధారపడి ఉన్న ఉత్తమ భక్తుని ఎట్లు విడిచెదను? యమధర్మరాజా, నీ దుఃఖము పోవుటకు ఉపాయమును కల్పింపగలను. నేను కీర్తిమంతు మహారాజునకు సంతుష్టుడనై పదివేల సంవత్సరముల ఆయుర్దాయము ఇచ్చి తిని. ఇప్పటికి ఎనిమిది వేల సంవత్సరములు గడిచినవి. ఆ తరువాత వేనుడను దుర్మార్గుడు రాజు కాగలడు. అతడు నాకిష్టములైన వేదోక్తములకు సదాచారములు నశింపజేయును. పెక్కు దురాచారములను ఆచరణలో ఉంచును. అప్పుడు వైశాఖ మాస ధర్మములను ఆచరించువారు లేక లోపించును. ఆ వేనుడను తాను చేసిన పాపబలమున నశించును. అటు పిమ్మట నేను పృథువను పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేయుదును. అప్పుడు మరలా వైశాఖ ధర్మములను లోకమున ప్రవర్తింపజేయగలను. అప్పుడు నాకు భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడిచి వైశాఖ ధర్మములను తప్పక పాటించును. కానీ అట్టివాడు వెయ్యి మందిలో ఒకడుండును. అనంత సంఖ్యలోనూ జనులలో కొద్దిమంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మములను ఎరిగి పాటింతురు. మిగిలిన వారు అట్లు కాక కామవివశులై ఉందురు. యమధర్మరాజా, అప్పుడు నీకు కావలసినంత పని ఉండును, విచారపడకము. వైశాఖ మాస వ్రతమునందును నీకు భాగము ఇప్పింతును. వైశాఖ వ్రతము ఆచరించు వారందరూ నీకు ఒక భాగమునిచ్చినట్లు చేయుదును. యుద్ధములో నిన్ను గెలిచి నీకు ఇయ్యవలసిన భాగమును రాకుండా చేసిన కీర్తిమంతుని నుండి నీకు భాగము వచ్చినట్లు చేయుదును. నీకు రావలసిన భాగము కొంత అయినా వచ్చినచో నీకును విచారముండదు కదా.
వైశాఖ వ్రతము చేసిన పాపాత్ములు నరకమునకు పోకుండా విష్ణులోకమునకు పోవుటయనగా నరకమునకు పోవలసిన వారు యముని భాగము కాని వారు యముని భాగము కాకుండా విష్ణులోకమునకు పోవుచున్నారు. ఇందులకు కారణమెవరు? రాజైన కీర్తిమంతుడు. ఇతడు శాసనము చేసి బలవంతముగా ప్రజలందరినీ వైశాఖ ధర్మమును ఆచరించు వారినిగా చేసెను. కావున యముని భాగమును కీర్తిమంతుడు ఇతడు శాసనము చేసి బలవంతముగా ప్రజలందరినీ వైశాఖ ధర్మము ఆచరించు వారినిగా చేసెను. కావున యముని భాగమును కీర్తిమంతుడు గెలుచుకొనుటయ అనగా వైశాఖ ధర్మమును ఆచరించువారు యమునికి కూడా భాగమునిచ్చినట్లు చేయును. అనగా వైశాఖ వ్రతమును ఆచరించు కీర్తిమంతుడును యమునకు తానును భాగమునిచ్చినట్లు చేయును. ఇందువలన యమధర్మరాజు మనస్సున కోరట కలుగునని శ్రీహరి అభిప్రాయం. వైశాఖ వ్రతము ఆచరించువారు ప్రతిదినమును స్నానము చేసి నీకు అర్ఘ్యమునిత్తురు. వైశాఖ వ్రతము చివరినాడు జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును నీకు సమర్పింతురు. అట్లు చేయని వైశాఖ కర్మలన్నీయు వ్యర్థములగును. అనగా వైశాఖ వ్రతము ఆచరించువారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమును ఇయ్యవలేను. మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును యమునకు నివేదింపవలేను. పెరుగన్నం యముని పేరుతో దానమియ్యవలేను. అట్లు చేయని వారు పూజాది కర్మలు వ్యర్థములగునని భావము. కావున వైశాఖ వ్రతమును ఆరంభించు ప్రతివారును ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమును ఇయ్యవలెను. వైశాఖ పూర్ణిమయందు జలకలశమును దధ్యాన్నమును ముందుగా యమునకిచ్చి తర్వాత శ్రీ మహావిష్ణువుకు అర్పింపవలెను. అటు తర్వాత పితృదేవతలను గురువును పూజింపవలెను. తర్వాత శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి చల్లని నీరు పెరుగు కలిపిన అన్నమును దక్షిణ గల తాంబూలమును ఫలమును నుంచిన కంచు పాత్రను సద్బ్రాహ్మణునకు పేదవాడగు వానికి ఇయ్యవలెను. బ్రాహ్మణుని తన శక్తికి తగినట్లుగా గౌరవించిన శ్రీహరి సంతసించి మరిన్ని వివరములను ఇయ్యగలడు. వైశాఖ వ్రతమును ఆచరించు వారిలో భక్తి పూర్ణత ముఖ్యము. వ్రతధర్మములను పాటించినప్పుడు యథాశక్తిగా నాచరించుట మరింత ముఖ్యము. ఇట్లు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు జీవించినంత కాలము అభీష్టభోగములను అనుభవించుచు పుత్రులు పుత్రికలు మనుమలు మనుమరాండ్రు మున్నగు వారితో సుఖముగా శుభలాభములతో ఉండును. మరణించిన తరువాత సకుటుంబముగా శ్రీహరిలోకమును చేరును. కీర్తిమంతుడును యథాశక్తిగా వైశాఖ వ్రతమును దాన ధర్మములను ఆచరించి సకల భోగభాగ్యములను సర్వ సంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. కీర్తిమంతుని తరువాత దుర్మార్గుడు నీచుడునగు వేనుడు రాజయ్యను. అతడు సర్వధర్మములను నశింపజేసెను. వైశాఖ మాస వ్రతాదులను లోపించినవి. ఇందువలన మోక్ష సాధనము సర్వసులభమునగు వైశాఖ ధర్మము ఎవరికినీ తెలియని స్థితిలో ఉండెను. పూర్వజన్మ పుణ్యమున్న వారికి మాత్రమే వైశాఖ ధర్మముల యందు ఆసక్తి, నిశ్చల దీక్ష, శ్రీహరిభక్తి ఉండును. అట్టి వారికి ముక్తి, ఇహలోక సుఖములు సులభములు తప్పవు. కానీ పురాకృత సుకృతము వలనే ఇది సాధ్యము అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. శృతదేవ మహాముని, పూర్వపు మన్వంతరముననున్న వేనుడు దుర్మార్గుడనియు ఇక్ష్వాకు వంశమునకు చెందిన వేనుడు మంచివాడనియు వింటిని. మీ మాటల వలన కీర్తిమంతుని తరువాత వేనుడు రాజగునని చెప్పిరి. దీనిని వివరింపుము అని అడిగాను. శృతదేవుడును, రాజా, యుగములను బట్టి కల్పములను బట్టి కథలు కథలు అందలి వారి స్వభావము వేరుగా చెప్పబడి ఉండవచ్చును. ఆ కథలను ప్రమాణములే. మార్కండేయాది మునులు చెప్పిన వేనుడొక కల్పమువాడు, నేను చెప్పిన వేనుడు మరి ఒక కల్పమువాడు. మంచి చెడు కలవారి చరిత్రలనే మనము మంచి చెడులకు గుర్తుగా చెప్పుకుందుము. అట్లే కీర్తిమంతుని మంచితనము గొప్పతనము, తరువాత వేనుని చెడ్డతనము దుష్టత మనము గమనింపవలసిన విషయములు అని పలికెను అని నారదుడు అంబరీషునికి వివరించెను. వైశాఖ పురాణము పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం.